Hello farmers, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందో తెలియక సో అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొత్త టమోటా తోట అండి. అండ్ సత్యసాయి జిల్లా రామగిరి మండలం కావలి రెడ్డివారిపల్లి అండి. కావలి రెడ్డివారిపల్లి విలేజ్ నేము. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి భాస్కర్ రెడ్డి. అండ్ ఈ టమోటో క్రాప్ వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారండి. అండ్ ఈ టమోటో క్రాప్కి 65 డేస్ కంప్లీట్ అయిందండి. అప్పుడు వర్షాలు పడ్డాయి కదండి 1 మంత్ బ్యాక్. అప్పుడు వచ్చేసి కొంచెం టమోటో క్రాప్ అనేది దెబ్బతినింది అని చెప్పారు ఫార్మర్ అన్న వాళ్ళు వచ్చేసి. అండ్ తర్వాత అంటే మేము మంచిగా స్ప్రేయింగ్స్ అన్నీ కూడా ఇచ్చేసరికి కొంచెం కోలుకుంది, ఇప్పుడు తోట చాలా మంచిగా ఉంది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఇదైతే ఇప్పుడు 65 రోజులు అయినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కొత్త టమోటా తోట కూడా ప్లాంటేషన్ చేశారనమాట. ఆల్రెడీ 15-20 డేస్ అలా అయ్యింది అని కూడా చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక దాదాపుగా కొత్త పాత అన్ని టమోటో క్రాప్స్ కలిపి 25 నుంచి 30 ఎకరాల వరకు దాదాపుగా ప్లాంటేషన్ అనేది జరిగిందండి. సో టోటల్గా తీసుకుంటే కనుక 25 నుంచి 30 ఎకరాల టమోటో క్రాప్ ఉంటుంది ఈ కావలి రెడ్డివారిపల్లిలో. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినటువంటి ఫార్మర్ అన్నకు వచ్చేసి ధన్యవాదాలండి. మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా షేర్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి హెలో అనంతపూర్ వాట్సాప్ నెంబర్కి వచ్చేసి మీరు ఉన్న ప్లేసెస్లో వర్షాల information, tomato crop information and me tomato crop ఏ అంటే వెరైటీ ఏమి, అంటే సీడ్స్ ఏమి, అండ్ విలేజ్ నేము, మండలం పేరు అండ్ అలాగే జిల్లా పేరు మెన్షన్ చేసి అండ్ అలాగే ఇన్ఫర్మేషన్ విలేజ్లో కొత్త ప్లాంటేషన్ చేస్తున్నారా అండ్ పాత టమోటా తోటలు ఏ స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశారంటే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి వర్షాలు కూడా పడుతున్నాయండి. టమోటో క్రాప్స్ వచ్చేసి మంచి స్ప్రేయింగ్స్ ఇచ్చి మంచిగా కాపాడుకుంటే మంచి ప్రైజెస్ ఉండబోతున్నాయి అండ్ ఉంటున్నాయి అని చెప్తున్నారు అందరూ కూడా. So okay friends, and future rates కూడా చాలామంది అడుగుతున్నారు. ఫ్యూచర్ రేట్స్ అయితే నాకు ఏమాత్రం తెలియదండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and thank you for watching this video. And ఈ ఫార్మర్ అన్నకి మంచి ప్రైజెస్ అందాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you.